హాయ్, హలో, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు గుంటూరు surat Bombay discount store అండి. మన ఛానల్ వెంటనే మీకు మంచి మంచి అప్డేట్స్ కావాలంటే ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే కనుక అప్డేట్స్ అన్నీ వస్తాయి. మనకి ఇన్స్టా ఛానల్లో కూడా surat Bombay discount store ఉంటుంది. మన ఛానల్ వెంటనే ఫాలో అవ్వండి. మన surat Bombay discount store వచ్చేసరికి మీకు అడ్రస్ ఒకసారి డీటెయిల్గా చెప్తాను. ఇది వచ్చేసరికి మన గుంటూరులో ఉంటుందని, మనకి బ్రాంచెస్ ఎక్కడా లేవు. గుంటూరులో వచ్చేసరికి మనకి Vijayawada bus stand Vijayawada highway అంటారు, కాకాని రోడ్ అంటారు. కాకాని రోడ్లో వచ్చేసరికి మనకి వాసవి కాంప్లెక్స్ అంటారు. వాసవి కాంప్లెక్స్ పక్కనే సిటీ మార్కెట్ అని కొత్త కట్టిన బిల్డింగ్ ఉంటుందండి. ఆ బిల్డింగ్ లో 101 నుంచి 104 దాకా మనకి వరుసగా షాప్స్ ఉంటాయి. పైన వచ్చేసరికి మనకి టాప్ సెక్షన్ ఉంటుంది, కింద వచ్చేసరికి మనకి శారీ సెక్షన్ ఉంటుంది. A to Z అన్ని కూడా మీకు ఒకే చోట దొరుకుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. అన్నీ కూడా ఈ స్టోర్ కనుక విజిట్ చేయాలనుకుంటే కనుక హ్యాపీగా అన్ని కూడా ఒకే చోట దొరుకుతాయి. మీకు ఏమన్నా అడ్రస్ గురించి కానీ వేరే ఎంక్వైరీస్ కానీ ఏదైనా డౌట్స్ ఉంటే కనుక స్క్రీన్ మీద నెంబర్ కనపడతా ఉంటుంది, లేదా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, వాట్సాప్ చేయండి, లేదా కాల్ చేసి డీటెయిల్స్ అడ్రస్ అన్ని కూడా కనుక్కొని హ్యాపీగా పర్చేస్కి వచ్చేయండి. అన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయి. ఈ రోజు అప్డేట్ వచ్చేసరికి మీకు హ్యాపీగా 3 పీస్ సెట్స్ అనేది మంచి మంచి కలెక్షన్స్ వచ్చినాయి. హ్యాపీగా వీడియోలోకి వెళ్ళిపోయి మంచి ఐటమ్స్ కూడా అన్ని కూడా ఓపెన్ చేసి డీటెయిలింగ్ అన్ని చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజు చూడబోయే కలెక్షన్స్ లో మనం లాస్ట్ టైం వీడియో మీరు చూడకపోతే వెంటనే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళిపోయి చూడండి. కొంచెం లో ప్రైస్లో స్టార్టింగ్ ప్రైస్లో చూపించాము. ఈ రోజు అంతా కూడా షోరూమ్ కలెక్షన్ చూపిస్తాను. 3 పీస్ సెట్స్లో మంచి మంచి ఐటమ్స్ హ్యాపీగా రీసెల్లర్స్కి రూపాయి రూపాయి లాభం తెచ్చి పెట్టే ఐటమ్స్ చూపిస్తాను. ఒకసారి మీకు ఒక్కొక్క ఐటమ్ డీటెయిల్గా ఓపెన్ చేసి చూపిస్తాను. ఒకసారి చూడండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి టాపు ఎంత బాగుండిద్ది అంటే అంత స్ట్రైట్ కట్తో వస్తుంది. సెంటర్ అంతా కూడా ప్యూర్ థ్రెడ్ వర్క్తో స్టోన్తో వస్తుంది. మళ్ళీ స్టెప్ బై స్టెప్ టాప్ అంతా కూడా మనకి చెమ్కీ వర్క్ వస్తుంది. మనకు వచ్చేసరికి 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా వచ్చేసరికి మనకి కట్ వర్క్ ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి ప్యాంటు టాపు చున్నీ 3 పీస్ సెట్లో వస్తుంది. క్వాలిటీ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. మనకు ఫ్యాంట్ పార్ట్లో కూడా బోర్డర్ వచ్చేసరికి మనకి కట్ వర్క్తో వస్తుంది. ఇదిగోండి, ఫ్యాంట్ పార్ట్ కూడా మనకి బోర్డర్ కూడా కట్ వర్క్తో వస్తుంది. చున్నీ కూడా ప్యూర్ జార్జెట్ చున్నీ, పెద్ద చున్నీ వస్తుంది. ఒకసారి మీకు చున్నీ పార్ట్ కూడా ఓపెన్ చేసి చూపిస్తే చూడండి. ఇది వచ్చేసరికి చున్నీ పార్ట్ చాలా అంటే చాలా లో ప్రైస్లో వచ్చినాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది. ఇది వచ్చేసరికి మనకి కాంబో ప్యాక్లో వస్తుంది. అంటే M, L, XL, XXL అట్లా 4 సైజ్ అనేది వస్తాయి. ఇందులో కలర్ చార్ట్ కూడా ఉంది. మీకు ఆ కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. మొత్తం కలర్ చార్ట్ చూపించాక మీకు ప్రైస్ రివీల్ చేస్తాను. M to XXL మనకు మొత్తం 4 సైజెస్ వస్తాయి. M, L, XL, XXL అట్లా 4 సైజెస్ వస్తాయి. సింగిల్ సెట్ కావాలన్నా కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఇస్తాము. హ్యాపీగా మీరు ఇంట్లో రీసేల్ చేసుకుంటున్నా కూడా అక్కడి నుంచే మీరు బుక్ చేసుకోవచ్చు. వాట్సాప్ నెంబర్కి ఒక చిన్న క్లిక్తో వాట్సాప్ చేస్తే చాలు, హ్యాపీగా మీకు హోమ్ డెలివరీ అయిపోతుంది, ఇంటికే వచ్చేస్తుంది. ఇందులో ఉన్న కలర్ చార్ట్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒక కలర్. ఇప్పుడు మనం మెరూన్ చూసాం కదా, నెమల పింఛం కలర్ చూడండి ఎంత బాగుంది చూడండి కలర్.
ఇదొక కలర్. ఇదిగో కలర్ అంటే మనకి డిజైన్ సేమ్ రాదు చూసారా, డబల్ వర్క్, కట్ వర్క్ తో డబల్ వస్తుంది అనమాట. స్టెప్ బై స్టెప్ మనకి ఇందాక చూసినట్టు అంతా కూడా మనకి స్టోన్ వర్క్ తో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్ కూడా హ్యాపీ ఇందాక చూసినట్టు బోర్డర్ కూడా కట్ వర్క్ అనమాట. ఇదిగో చూడండి, బోర్డర్ కూడా మనకి కట్ వర్క్ వస్తుంది. చున్నీ కూడా మనం ఇందాక చూసినట్టు చున్నీ కూడా జార్జెట్ చున్నీలో పెద్ద చున్నీ వస్తుంది. ఒకసారి మీకు చున్నీ పార్ట్ కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇలాంటి సింగిల్ సెట్స్, టూ సెట్స్ అయినా కూడా బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్ ఐటమ్స్ ఏదైనా మీరు విజిట్ చేయాలంటే స్టోర్ చేయాల్సిన స్టోర్ ఒకటే ఒకటి, surat Bombay Guntur store అండి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. A to Z మన దగ్గర అన్నీ దొరుకుతాయి. సింగిల్ కుర్తీస్ నుంచి 100 రూపీస్ నుంచి టాప్స్, చున్నీలు, leggings, jeggings, jeans pants, night dresses అన్నీ కూడా దొరుకుతాయి. మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. మీకు ఒకే చోట పర్చేజ్ అంతా అయిపోతుంది. ఇందులో కూడా మనం ఇందాక చెప్పినట్టు ఫోర్ కాంబో వస్తుంది. M to XXL. ఇదిగోండి ఫోర్ కాంబో. నెక్స్ట్ ఇందులోనే ఇంకొక కలర్ ఉంది, ఆ కలర్ కూడా మీకు చూపిస్తాను. లాస్ట్ ప్రైస్ చెప్తా. ఇదిగోండి, సూపర్ గా ఉంది చూడండి. ఈ కలర్ కూడా లెమన్ ఎల్లో కలర్ లో ప్యూర్ సీక్వెన్స్ తో వర్క్ తో కట్ వర్క్ తో ఇచ్చాడు. చాలా అంటే చాలా ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ రోమన్ లో వచ్చింది. ప్యూర్ ఫ్యాబ్రిక్ అన్నమాట. చాలా బాగుంది ఫ్యాబ్రిక్. హ్యాపీగా రీసెల్లర్స్ కనుక ఇలాంటి ఐటమ్ కనుక కొనుక్కుంటే మీకు హ్యాపీగా లాభాల మీద వెళ్ళిపోవచ్చు. మీరు హ్యాపీగా లాభాల్లో వెళ్ళిపోతారు మీరు. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్, చున్నీ పార్ట్ కూడా చూపిస్తాను. దీన్ని కూడా మీకు డీటెయిలింగ్ అన్ని చూపిస్తున్నాను. సింగిల్ సెట్, టూ సెట్స్ అయినా కూడా మనం డెలివరీ చేస్తాం. ఇందాక చెప్పినట్టు మీరు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకు దీని చున్నీ పార్ట్. మీకు నచ్చిన డిజైన్ నచ్చినట్టు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి మనకి చున్నీ part, front part, top part. 3 piece sets లో 3/4 హ్యాండ్స్ లో లో ప్రైస్ లో తెప్పించే స్టోర్ ఏదన్నా ఉందంటే కనుక Surat Bombay discount store. Shop visit చేయండి. మోడల్స్, డిజైన్స్ అన్ని కూడా అప్డేట్ అయి ఉంటాయి, లో ప్రైస్ లో ఉంటాయి. హ్యాపీగా మీరు ఇంటికాడ రీసేల్ చేసుకున్నారంటే రూపాయికి రూపాయి లాభం వచ్చే ఐటమే తెప్పిస్తాం మనం. ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటాము. మన దగ్గర కొన్న కస్టమర్స్ కూడా హ్యాపీగా మీరు రూపాయి రూపాయి లాభం తెచ్చే ఐటమే మనం ఇస్తాము. మీరు ఇంటికాడ అమ్ముకున్నా కూడా హ్యాపీగా లాభాలు వస్తాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే మన దగ్గర కొన్న కస్టమర్సే మనకు అలా చెప్తారు, అన్న బాగున్నాయన్న ఐటమ్, మంచి ఐటమ్ అన్న, బాగా తెప్పించారని మనకు అట్లా చెప్తా ఉంటారు. అందుకనే వ్యూవర్స్తో గొడవాడి కొంచెం లో ప్రైస్లోనే తెప్పించడానికి ట్రై చేస్తాం మనం. ఇలాంటి లో ప్రైస్ ఐటమ్ మనకు కావాలి అనుకుంటే మీరు విజిట్ చేయాల్సిన స్టోర్ surat Bombay Guntur. Price వచ్చేసరికి ఈ 3 పీస్ సెట్లో ప్యూర్ స్టోన్ వర్క్తో, రోమన్ సిల్క్లో ప్యూర్ థ్రెడ్ వర్క్తో, 3/4 హ్యాండ్స్ కట్ వర్క్తో 479, 479 రూపాయలు.
అది 505 కదా,
నువ్వే ఫోర్ ఇది అది ఇది అది అంతే చెప్పమన్నావుగా.
489.
ప్రైస్ వచ్చేసరికి ప్రైస్ డ్రాప్లో ఉంది, ప్రజెంట్ ఆఫర్లో ఉంది ఈ ఐటమ్. కేవలం 489, 489 రూపాయల్లో ప్యూర్ ఐటమ్ అనమాట. రోమన్ సిల్క్లో ప్యూర్ కట్ వర్క్తో స్టెప్ బై స్టెప్ డీటెయిలింగ్తో స్టోన్తో వస్తుంది మనకి. 3 పీస్ సెట్లో M to XXL single set అయినా కూడా మనం కొరియర్ చేస్తాము. మీరు హ్యాపీగా రీసేల్ చేసుకునే వాళ్ళు అయితే ఇలాంటి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగో చూడండి, మీరు రీసేల్ చేసుకునే వాళ్ళు అయితే ఇలాంటి ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు.
489. మళ్ళీ చెప్తున్నాను, ప్రైస్ కేవలం 489లో ప్యూర్ బ్రాండెడ్ ఐటమ్. షోరూమ్ ప్రైస్లో కూడా మీకు ఇలాంటి ఐటమ్ కూడా దొరకదు. ఇలాంటి ఐటమ్ కానీ లో ప్రైస్లో ఇవ్వాల్సిన స్టోర్ ఒకటే ఒకటి, surat Bombay Guntur అండి. ఇంకా ఐటమ్స్ ఉన్నాయి 3 పీస్ సెట్లు, అవి కూడా మీకు ఒకసారి రివీల్ చేస్తాను. అన్ని కూడా ఐటమ్స్ కూడా డీటెయిలింగ్ అన్ని నిదానంగా చూపిస్తాను, అన్ని చూడండి. నెక్స్ట్ ఇప్పుడు చూడబోయే ఐటమ్ అయితే ప్యూర్ క్లాసీ అనమాట. చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది చూడండి, కలర్ చార్ట్ చూసారా ఒకసారి? కలర్ చార్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఒకే డిజైన్ 4 కలర్ చార్ట్ వచ్చింది. ఇంకా డిజైన్స్ ఉన్నాయి, కాకపోతే వీడియో లెంత్ అవుతుందని ఎక్కువ చూపించలేదు. షాప్ విజిట్ చేయండి, ఇంకా మోడల్స్ డిజైన్స్ చూసుకోవచ్చు. ప్యూర్ ఎంబ్రాయిడరీ అనమాట. మగ్గం వర్క్ మీద కుట్టించాడు. అసలు ఎంత అంటే అంత, ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీరు కూడా చూడండి. ఐటమ్ రోమన్లోనే చూడండి, ఎంత ప్యూర్గా ఎంబ్రాయిడరీ, ఎంత క్లాసీగా మగ్గం వర్క్ స్టైల్లో ఉంది సార్. మీకు డీటెయిలింగ్ ఇక్కడ అర్థమైపోతుంది. డబల్ పికాక్తో ఎంత క్లాసీగా ఉందో. ఇందులో మనకు 4 కలర్ చార్ట్ ఉంది. ఇది వచ్చేసరికి మనకి top part 3/4 hands straight కట్తో వస్తుంది మనకి టాప్. ఇది వచ్చేసరికి మనకి ఫ్రంట్ పార్ట్ వస్తుంది. దీంట్లోనే మనకి చున్నీ హైలైట్ వస్తుంది, బెనారస్ చున్నీ వస్తుంది. ఒకసారి మీకు చున్నీ కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను. చున్నీ చూడండి, పెద్ద చున్నీ చూసారా, బెనారస్ చున్నీ అనమాట. మనకు బోర్డర్ వచ్చేసరికి ప్యూర్ వీవింగ్తో వస్తుంది. బోర్డర్ అంతా వీవింగ్, మళ్ళీ స్టెప్ బై స్టెప్ చిన్న చిన్న బుటీతో వీవింగ్ వస్తుంది. ప్యూర్ డీటెయిలింగ్ అనమాట. షోరూమ్ ప్రైస్ అయితే నాకు తెలిసి 999 పైనే ఉండి ఇందాక చెప్పినట్టు. కానీ వీవర్స్తో మాకు ఇలాంటి షోరూమ్ టేస్ట్ మన దగ్గర అమ్ముకునే రీసెల్లర్స్ ఉన్నారని చెప్పి మనం పోటీ పడి గొడవాడి తెప్పించిన ఐటమ్ చాలా అంటే చాలా లో ప్రైస్ తెప్పించాము. నేను ప్రైస్ చెప్తాను, ఫస్ట్ మీకు కలర్ చార్ట్ చూపిస్తాను. ఇది వచ్చేసరికి మన కాంబో ప్యాక్ M to XXL. ఇది వచ్చేసరికి మనకి M to XXL, M, L, XL, XXL అలా కలర్ 4 కాంబో వస్తుంది. నెక్స్ట్ ఇంకో కలర్ ఇదిగోండి, ఇది ఒక కలర్ చూడండి ఎంత బాగుంది కూడా. ఇలాంటి items, designs, models, 2 piece sets అయినా, 3 పీస్ సెట్స్ అయినా, సింగిల్ టాప్స్ అయినా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. మీరు విజిట్ చేయాల్సిన స్టోర్ ఓన్లీ ఓన్లీ గుంటూరులో ఉంటుంది, surat Bombay discount store. మనకు ఎక్కడా కూడా బ్రాంచెస్ లేవు.
ఇలాంటి ఐటమ్స్
అన్నీ కావాలనుకుంటే మీరు విజిట్ చేయాల్సిన store Surat Bombay discount store. మనకి గుంటూరులో వన్ అండ్ ఓన్లీ ఒకటే బ్రాంచ్ అండి. మనకు బ్రాంచెస్ ఎక్కడా లేవు, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మీరు హ్యాపీగా మీకు అడ్రస్ అర్థం కాకపోయినా లేదా ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలన్నా కూడా స్క్రీన్ మీద మీకు హెల్ప్ లైన్ నెంబర్ కనపడతా ఉండిద్ది, లేదా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికన్నా వాట్సాప్ చేయొచ్చు, దీనికన్నా కాల్ చేయొచ్చు. డీటెయిల్స్ అన్నీ తీసుకొని షాప్ విజిట్ చేయండి. మోడల్స్, డిజైన్స్ అన్నీ కూడా అప్డేట్ అయ్యి ఉంటాయి. ఇందులో కూడా వచ్చేసరికి మనకి 4 కాంబో వస్తుంది. M to XXL sizes వస్తాయి. డీటెయిలింగ్ చూసారు కదా, ఇందాక చెప్పినట్టు ఎంత బాగుంది. మీరు రఫ్ అండ్ టఫ్ ఎలా వాడుకున్నా, water wash, dry wash, washing machine ఎలా వేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా ఉండిద్ది. హ్యాపీగా మీరు కస్టమర్ దగ్గర ఒక చిన్న ఇది కూడా లేకుండా లాభాలతో అమ్మే ఐటమే చూపిస్తాను నేను ప్రతిదీ కూడా. ఇది ఒక కలర్ చూసారు ఎంత బాగుందో, రాణి పింక్ చూడండి. రాణి పింక్లో మనకి డబల్ పికాక్తో ప్యూర్ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్ అనమాట. సూపర్గా ఉంది. సరికి మనకి ఫ్యాంట్ పార్ట్ ఇందాక చెప్పినట్టు ప్రతిదీ కూడా మనకి 4 కాంబో వస్తుంది. M to XXL sizes వస్తాయి. ఇదిగో చున్నీ పార్ట్ మనకి డబుల్ బోర్డర్తో వీవింగ్ అంతా వస్తుంది. చున్నీ అంతా కూడా అటువైపు వీవింగ్ వస్తుంది, ఇటువైపు వీవింగ్ వస్తుంది. చున్నీ అంతా కూడా స్టెప్ బై స్టెప్ బుటీ వర్క్ వస్తుంది. ఇందులో మీకు ఫోర్ కలర్ కాంబో అని చెప్పాను కదా, ఇందాక ఆల్రెడీ టూ చూపించాను. ఇది పింక్ వచ్చేసరికి థర్డ్ వన్. ఇందులో కూడా మనకి M to XXL. ఇది ఒక కలర్, వైన్ కలర్, సూపర్గా ఉంది చూడండి. వైన్ కలర్ ఎంత బాగుంది. ఒకే డిజైన్ అండి, కలర్ చార్ట్ అనేది మారుతుంది అంతే. డిజైన్ అయితే ఒకటే డిజైన్, ఫోర్ కాంబో వస్తుంది. ఒక డిజైన్కి వచ్చేసరికి four sizes, M to XXL అలా వస్తాయి. మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ బుక్ చేసుకోండి. ఒక సెట్ అయినా టూ సెట్స్ అయినా కూడా మనం ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తామని చెప్పాం కదా, ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాము. ఇదిగోండి, దీని చున్నీ పార్ట్ కూడా సేమ్ యాజ్ it is అనమాట. ఇదిగోండి, పెద్ద చున్నీ వస్తుంది. బెనారస్ చున్నీలో అంత చున్నీ అంతా కూడా వీవింగ్తో, లోపలంతా కూడా మనకి స్టెప్ బై స్టెప్ బుటీ వర్క్తో వస్తుంది. ప్యూర్ డీటెయిలింగ్గా ఉంటుంది. 999 పైనే ఉంటుందండి షోరూంలో దీని ప్రైస్ వచ్చేసరికి. కానీ మనం ప్రజెంట్ ఆఫర్లో తెప్పించిన ఐటమ్ కాబట్టి చాలా అంటే చాలా లో ప్రైస్లో 619, 619 రూపాయలు. 619 రూపాయల్లో ప్యూర్ ఎంబ్రాయిడరీ సీక్వెన్స్ వర్క్తో బెనారస్ చున్నీతో three piece set with combo pack, M to XXL. ఇలాంటి ఐటమ్స్, ఇలాంటి డిజైన్స్ ఇంకా మోర్ దెన్ కావాలనుకుంటే వెంటనే షాప్ విజిట్ చేయండి. అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్ చూసుకోవచ్చు. 619 రూపాయల ఐటమ్ అనేది మీకు ఆఫర్లో ఉంది కాబట్టి వెంటనే బుక్ చేసుకోండి. సింగిల్ సెట్ అయినా టూ సెట్స్ అయినా కూడా ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఇస్తాము. ఇంకా ఐటమ్స్ ఉన్నాయి. చాలా మంది ఏమడిగారంటే, అన్న త్రీ పీస్ సెట్స్ మీరు చూపిస్తూనే ఉంటున్నారు, వీడియోలో చూస్తున్నాం, షార్ట్స్లో చూస్తున్నాము, ఫీడింగ్లో లేవా అని అడిగారు. ఫీడింగ్లో లేవు అని మేము అనలేదుగా. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అన్ని చూపించలేకపోతాం. మీరు షాప్ విజిట్ చేస్తే అన్ని తీసుకోవచ్చు. ఫీడింగ్ కూడా ఉన్నాయి. మీకోసం శాంపిల్ వైజ్ ఒక టూ త్రీ సెట్స్ చూపిస్తాను శాంపిల్ వైజ్ ఫీడింగ్లో, అవి కూడా చూద్దాం. ఐటమ్ ఇందాక చెప్పినట్టు ఫీడింగ్లో త్రీ పీస్ సెట్లో ప్యూర్ థ్రెడ్ వర్క్తో డబల్ డక్తో చాలా బాగుంది ఐటమ్. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా ఐటమ్ చూడండి. ఇదిగోండి, 3/4 హ్యాండ్స్తో, రౌండ్ నెక్తో, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్తో, డబుల్ డక్ డిజైన్తో చాలా అంటే చాలా బాగా క్లాసీగా ఉంది. ఫ్యాంట్ పార్ట్ చూపిస్తాను, చున్నీ కూడా చూపిస్తాను, ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసరికి మనకి ఫ్యాంట్ పార్ట్, ఇది వచ్చేసరికి మనకి చందేరి దుపట్టా వస్తుంది. రఫ్ అండ్ టఫ్ ఎట్లా వాడుకున్నా మీకు హ్యాపీగా రీసెలర్స్కి అయితే ఇలాంటి ఐటమ్ అమ్మితే కస్టమర్ దగ్గర కంప్లైంట్ ఉండదు. మళ్ళీ మళ్ళీ బుకింగ్స్, మళ్ళీ బుకింగ్స్ వస్తాయి మీకు. డిజిటల్ మీద ఇదిగోండి చందేరి దుపట్టా అనమాట. డిజిటల్ చున్నీ, ఫ్లవర్ చున్నీ, ఇట్లా ఎంత బాగుంది చూసారా చున్నీ దుపట్టా. ఇందులో వచ్చేసరికి మనకి ఇందాక చెప్పినట్టు ఇది కూడా సేమ్ యాజ్ యూజువల్ ఫోర్ combo వస్తుంది, M to XXL. Designs ఫీడింగ్లో designs అసలు మీరు ఓపెన్ చేసిన ఫీడింగ్ అర్థమైందా మీకు? అది ఫీడింగ్ టాపిక్ అదే అర్థం కాదు. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటాయి ఐటమ్, ఏది కూడా మిస్ చేసుకోవద్దు. చూసారా, మీకు అసలు అర్థం కాదు, ఫీడింగ్ టాప్ అని అర్థం కాదనమాట. అంత క్లాసీగా ఉంటుంది ఐటమ్. హ్యాపీగా బయటికైనా వేసుకెళ్ళిపోవచ్చు. రీసెలర్స్ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి ఐటమ్ అమ్మితే మీరు అమ్మిన కస్టమర్లు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మళ్ళీ రిపీటెడ్ వస్తారు కస్టమర్లు. చూసారా, మీకు అసలు ఫీడింగ్ టాప్ అనే రాదు, ఫీడింగ్ టాప్ అనే కనపడదు, అలాగుంటుంది ఐటమ్. ప్రతిదీ కూడా షోరూమ్ ప్రైస్, షోరూమ్ టేస్ట్ లాగా ఉంటుంది. ప్రైస్ అయితే డ్రాపే, టేస్ట్ అయితే షోరూమ్ లాగా ఉంటుంది, ప్రైస్ అయితే డ్రాప్లోనే ఉంటుంది. ఇందులో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ఒక్కసారి అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తా. ఇదిగోండి, ఇది ఒక డిజైన్. ప్రతి డిజైన్లో కూడా మనకు వచ్చేసరికి 4 కాంబో ఉంటుంది, అంటే M to XXL ఉంటుంది అనమాట. సేమ్ చున్నీ కూడా డిజిటల్ దుప్పట్టా, సూపర్గా ఉంటుంది దుప్పట్టా. ఇదిగోండి, చందేరి మీద డిజిటల్ దుప్పట్టా అనమాట. ఇదిగోండి, ఫ్లవర్ ఎంత బాగా ఇచ్చారు చూడండి. ఇలాంటి ఐటమ్, ఇలాంటి ప్రైజెస్, లో ప్రైస్లో ప్రతిదీ కూడా తెప్పించే store Surat Bombay discount store. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు, వెంటనే షాప్ విజిట్ చేయండి. ఇది కూడా సేమ్ యాస్టీజ్ అండి, సేమ్ ఫీడింగ్ దుప్పట, ఫీడింగ్ టాప్ అనమాట. 3 పీస్ సెట్లో మీకు చూపించే 4 సెట్స్ ఉన్నాయి, శాంపిల్ వైజ్ చూపిస్తున్నాను. అన్నీ కూడా మీకు ఫీడింగ్లోనే ఉంటాయి. డబుల్ హాతీతో వచ్చింది, ఏనుగు డిజైన్తో వచ్చింది అనమాట. ఇది కూడా ఫీడింగే. ఇది వచ్చేసరికి మనకి ఫ్యాంట్ పార్ట్, వీడియో లెంత్ అయిపోతుందని కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను, ఫాస్ట్గా చూడండి మీరు కూడా. ఇది వచ్చేసరికి మనకి డిజిటల్ దుప్పట్టా, రామా గ్రీన్లో ఫ్లవర్ డిజైన్తో డిజిటల్లో వస్తుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్తో మీరు రఫ్ అండ్ టఫ్ ఎలా వాడుకున్నా ఎలా చేసినా అసలు ఏమీ కాదు. ఫ్యాబ్రిక్ అయితే అంత ప్యూర్ క్వాలిటీ ఉంటుంది. ఇందులోనే ఇంకో కలర్ కూడా ఉంది, ఇంకో డిజైన్ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. మీకు ఒక సెట్ కావాలన్నా 2 సెట్స్ కావాలన్నా వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఓపెన్ చేసి ఇట్లా వేస్తున్నాను కదా, మీకు ఇది కనుక నచ్చితే వెంటనే సైజెస్ వచ్చేసరికి చెప్తున్నాను కదా, M to XXL. మళ్ళీ చెప్తున్నానండి, M to XXL, M L XL XXL అట్లా సైజెస్ వస్తాయి. ఇది వచ్చేసరికి మనకి ఫ్యాంట్ పార్ట్, చున్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. ఎందుకంటే రీసెల్లర్స్ చాలా మంది అన్న పిక్స్ పెట్టండి అంటారు, మన పిక్స్ పెట్టలేదు, అందుకని ఓపెన్ చేసి డీటెయిల్గా చూపిస్తున్నాను. చున్నీ పార్ట్ చూపిస్తున్నా, టాప్ చూపిస్తున్నా, ఫ్యాంట్ చూపిస్తున్నా, ప్రతిదీ కూడా డీటెయిలింగ్గా నిదానంగా చూపిస్తున్నాను. సింగిల్ సెట్ 2 సెట్స్ కావాలన్నా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, ఏ ఊరైనా పంపిస్తాము. ఇవి వచ్చేసరికి ఓన్లీ ఫీడింగ్లో 3 పీస్ సెట్లో అప్డేట్ కలెక్షన్ అన్నమాట. ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్, వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి అన్ని చూపించలేకపోతున్నాను. లాస్ట్ బట్ not least ఇంకొక ఐటమ్ ఉంది 3 పీస్ సెట్లో బ్యాగ్ ఐటమ్, అది కూడా రివీల్ చేస్తాను చూద్దరు. కానీ ఇది వచ్చేసరికి ప్రజెంట్ ఆఫర్. ఈ ఫీడింగ్ టాప్లో నాకు ఇప్పుడే చెప్పారు వచ్చి మనోళ్ళు, చాలా అంటే చాలా స్పెషల్గా తెప్పించారంటే. ఈ ఒక కట్టలో 4 ఉంటాయి అన్నమాట. ఒక 2 పీసెస్ ఏమో XL, ఒక 2 పీసెస్ XXL. M L అనేది ఇందులో దొరకదు. 2 XL వస్తాయి ఒక బండిల్లో, 2 XXL వస్తాయి, మొత్తం 4 వస్తాయి. ఒక బండిల్కి వచ్చి 4 వస్తాయి. అన్న నాకు ఇందులో XL XXL 2, ఈ డిజైన్లో రామా గ్రీన్ చూశాను కదా, ఇందులో XL XXL 2, అలా కావాలన్నా కూడా ఇద్దామన్నారు. అలా కావాలన్నా కూడా ఇద్దాము. హ్యాపీగా మీకు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ తీసి వెంటనే వాట్సాప్ చేయండి. ఇందులో XXLలో ఒక రెండు, ఎక్సెల్లో ఒక రెండు, నాకు ఈ డిజైన్ నచ్చిందన్న అదొకటి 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 అట్లా ఒక సెట్కి వచ్చి టూ టూ తీసుకున్నా కూడా మన అవైలబిలిటీలో ఉంది, ఇచ్చేద్దాము హ్యాపీగా. మనకు రీసెల్లర్స్కి లాభాలతో వెళ్ళాలి కాబట్టి మనం ఆ ఆపర్చునిటీ కూడా మన అవైలబుల్లో ఉంది, ఇచ్చేద్దాం అలాగా. నెక్స్ట్ 3 పీస్ సెట్లో బ్యాగ్ ఐటమ్ ఉంది, మంచి ఐటమ్. అది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను, చూద్దాం. నేను ఇందాక చెప్పినట్టు మంచి బ్యాగ్ ఐటమ్, క్యాట్లాగ్ ఐటమ్ అనమాట. సూపర్గా ఉండిద్ది. దగ్గరికి రండి, మీకు చూపిస్తాను క్యాట్లాగ్. 8 పీసెస్ వస్తాయి. 8 కూడా మీకు 8 కలర్ చార్ట్తో, 8 మల్టిపుల్ వర్క్స్తో, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క దానికి సంబంధం ఉండదు. రీసెల్లర్స్ వాళ్ళకి చాలా అంటే చాలా లాభం తెచ్చిపెట్టే ఐటము. ఇది వచ్చేసరికి మనకి షోరూమ్ టేస్ట్ అనమాట. క్యాట్లాగ్తో వస్తుంది, 3 పీస్ సెట్. ఇది ఒకసారి డీటెయిల్ ఒక ఐటమ్ ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక సెట్ ఒకసారి చూడండి, చూడండి ఎంత బాగుంది చూడండి. రోమన్ సిల్క్లో హెవీ ఫ్యాబ్రిక్ అనమాట. రోమన్లోనే హెవీ, చాలా అంటే చాలా స్మూత్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంటుంది. బోర్డర్ చూసారా, ఫ్లవరు పైన మళ్ళీ ఫ్లవరు, మనకు చెస్ట్ పార్ట్ అంతా కూడా నెక్లెస్ వర్క్తో వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి ఫ్యాంట్ పార్ట్ కాంట్రాస్ట్తో ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మనకి బెనారస్ చున్నీ అయితే అల్టిమేట్గా ఉంది. చున్నీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపించండి, ఎంత పెద్ద చున్నీ వస్తుందో చూసారా. చున్నీ పార్ట్ ఎంత పెద్ద చున్నీ, స్టెప్ బై స్టెప్ మనకి వీవింగ్తో ఇచ్చాడు. బోర్డర్ కూడా మనకి బెనారస్ వీవింగ్ ఇచ్చాడు. మీకు డీటెయిలింగ్గా చూపిస్తున్నాను. ఇందులో వచ్చేసరికి మనకి 8 8 కలర్స్ వస్తాయి, 8 8 డిజైన్స్ వస్తాయి. 8 8 colours, 8 8 designs. Sizes అని డౌట్ వస్తుందా మీకు? సైజెస్ కూడా చెప్తాను నేను, ఒకసారి అన్నీ కూడా మీకు చూపిస్తాను చూడండి, నిదానంగా అన్నీ కూడా చూడండి. ఇదొకటి డిజైన్, తర్వాత ఇదొక డిజైన్. మీరు ప్రతిదీ కూడా నచ్చింది వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్లోకి వెళ్ళిపోయి వెంటనే వాట్సాప్ చేయండి. అన్న నాకు ఈ ఐటెం నచ్చింది, నాకు 2 సెట్స్ కావాలి, ఒక బ్యాగ్ కావాలి, లేదా ఒక డిజైన్లో నాకు పలానా నచ్చినవి, నాకు అందులో ఇంకా వేరే డిజైన్స్ మోడల్స్ ఉన్నా కూడా నాకు కొంచెం చూసి పంపిండి అన్నా కూడా ఆల్ ఓవర్ ఇండియా మనం పంపిస్తాము. ఇదిగోండి 8 కలర్స్ చెప్పాను కదా, maroon, pink, Rama green, light baby purple, lemon yellow, orange, మంచి మంచి క్లాసీ కలర్స్ అనమాట. ఇలాంటి ఐటమ్ అయితే రీసెల్లర్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్. ఇదిగోండి చూడండి, ఇంకోటి కూడా ఓపెన్ చేస్తాను మీకోసం. ఇదిగోండి నెమలి వర్క్ ఎంత డీటెయిలింగ్గా వచ్చిందో. షోరూంలో అయితే దీన్ని మ్యాక్సిమం 1000 ప్లస్లో అమ్ముతారు నాకు తెలిసి, మనం అనకూడదులే కానీ మినిమం నా అబ్జర్వేషన్ ప్రకారం 1000 ప్లస్లో ఉంటుంది. ప్రజెంట్ ఆఫర్ ప్రైజులు మన రీసెలర్స్ కోసం, వ్యూవర్స్ కోసం మనం చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ తెప్పించాం. ప్రైస్ చెప్తాను, మీరు ఒక ఐటమ్ చూస్తున్నారు కదా, వెంటనే నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి వెంటనే వాట్సాప్ చేయండి. ప్రైస్ అనేది రివీల్ చేస్తాను. ఇది వచ్చేసరికి మనకి బ్యాగ్ ఐటెంలో వస్తుంది. ఇట్లా మనకి 3 పీస్ సెట్లో విత్ బ్యాగ్ క్యాట్లాగు, ఇట్లా ప్రతిదానికి కూడా షోరూమ్ టేస్ట్ టైప్లో డిజైన్స్ కూడా అల్టిమేట్గా ఉంటాయి. కేవలం 549.
549 రూపాయల్లో ప్యూర్ రోమన్లో, డబల్ రోమన్లో, ఫ్యాబ్రిక్ స్మూత్ ఫ్యాబ్రిక్తో డిజైనర్ కాన్సెప్ట్లో వచ్చింది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ కానీ, ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ ఇలాంటి ఐటమ్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ఐటమ్స్ కూడా తెప్పించే స్టోర్ ఒకటే ఒకటి, గుంటూరు Surat Bombay discount store. Shop visit చేయండి. Models, designs, night dresses, palazzos, three piece sets, westerns అన్నీ కూడా దొరుకుతాయి. హ్యాపీగా మీకు ఒకే చోట పర్చేజ్ అయిపోతుంది. హ్యాపీగా వెళ్ళిపోవచ్చు, లాభాల్లోకి వెళ్ళిపోవచ్చు. చిన్నగా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారంటే చిన్న అమౌంట్తో స్టార్ట్ చేసుకోండి. ఒక 5,000, 10,000 లోపే తెచ్చుకోండి. ఒక 10 సెట్లు, 20 సెట్లు మీరు హ్యాపీగా లో ప్రైస్ నుంచి కొంచెం హై ప్రైస్ దాకా తీసుకొని ట్రై చేయండి. ఏదన్నా ఒకటి అర అన్న ఇందులో తీసుకెళ్ళాను, కొంచెం ఇట్లా ఒక సెట్ ఇబ్బందిగా ఉందన్న, కొంచెం ఏదన్నా అడ్జస్ట్మెంట్ చేయగలరా అంటే కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళకి మనం ఎప్పుడు అండగా ఉంటాము. ఒక సెట్, రెండు సెట్లు ఇబ్బంది ఏమైనా ఉన్నా కానీ బిల్లులు వేసే కాడ మేమే ఉంటాము. హ్యాపీగా దాన్ని తీసుకొని నెక్స్ట్ మీరు ఏమైతే తీసుకుంటారో అందులో మైనస్ అయినా చేస్తాము, ఎక్స్చేంజ్ అయినా చేస్తాము. చూసారా, ఇలాంటి ఆఫర్స్ కానీ ఇలాంటి కంఫర్ట్గా ఉండే వాతావరణం అంతా కూడా మన దగ్గరే ఉంటుంది. Surat Bombay discount store visit చేయండి, మంచి లాభాలతో ముందుకు వెళ్ళండి. ఇంకా నెక్స్ట్ రేపొద్దున వీడియోలో మంచి మంచి అప్డేట్స్ ఇస్తాను. శారీస్ కలెక్షన్స్ వచ్చినాయి, కాటన్ కలెక్షన్స్ వచ్చినాయి, టాప్స్ కొట్టాల్సిన బేల్స్ ఉన్నాయి. వాడు చూపి ఒకసారి, టాప్స్ కొట్టాల్సిన బేల్స్ ఉన్నాయి. అన్నీ కూడా అప్డేట్స్ ఇస్తాను మీకు, అస్సలు మిస్ అవ్వద్దు. రేపు వచ్చే శివరాత్రికి, రేపు వచ్చే మన మ్యారేజ్ సీజన్ కూడా షాప్ విజిట్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్తో, అప్డేట్స్తో అందరం కూడా welcome చెప్తాము. నెక్స్ట్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.